తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై 8 లక్షల కోట్ల అప్పుభారం ఉన్నప్పటికీ పేద ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. ధర్మసాగర్ మండల కేంద్రంలో 59 లక్షల ఈజీఎస్ నిధులతో నిర్మించిన 4 సీసీ రోడ్లను ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రారంభించారు. అనంతరం ప్రాథమిక పాఠశాల ఆవరణలో 12 లక్షలతో నిర్మించనున్న అంగన్వాడీ కేంద్ర భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంగన్వాడీ భవనాన్ని 6 నెలల్లో పూర్తి చేయాలని, 12 లక్షల నిధులు సరిపోకపోతే అదనపు నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. ధర్మసాగర్ గ్రామంలో మోడల్ కాలనీ, ఎస్సీ కాలనీలలో రోడ్లు, డ్రైన్లు నిర్మించాల్సిన అవసరం ఉందని త్వరలోనే మంజూరు చేస్తానని తెలిపారు. పేద ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో ఊదరగొట్టిందని, కానీ ఒక్క ఇల్లు ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే 4,50,000 ఇళ్ల నిర్మాణానికి 22,500 కోట్లను ఖర్చు చేస్తుందని తెలిపారు. పేద ప్రజలకు నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అవుతాయని స్పష్టం చేశారు. ధర్మసాగర్ గ్రామానికి 68 ఇళ్లు మంజూరు అయ్యాయని, ఇళ్లు మంజూరైన లబ్ధిదారులు వెంటనే ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని సూచించారు. మంజూరైన 2 నెలల్లో ఇంటి నిర్మాణం చేపట్టకపోతే మంజూరు రద్దు అవుతుందని తెలిపారు. అదేవిధంగా ఇంటి నిర్మాణం 600 అడుగుల లోపు ఉండాలని, 600 అడుగులు దాటితే బిల్లులు రావటం ఇబ్బంది అవుతుందని తెలిపారు. రైతు రుణ మాఫీ, సన్నాలకు 500 బోనస్, రైతు భరోసా పథకాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కోటి రేషన్ కార్డుల ద్వారా 3,10,00,000 మందికి ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లుగా వెల్లడించారు. ఇటువంటి గొప్ప ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరారు. కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎకరాలకు ఉన్న వారికి రైతు భరోసా వచ్చింది. త్వరలో మిగతా వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వబోతున్నారు. అన్నిటికంటే మించి నాకు చాలా సంతోషం, కడుపు నిండా అన్నం తినాలి. పేదవాళ్ళ ఆకలిని గుర్తించే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. పేదవాళ్ళకు అండగా ఉండే ఏకైక పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచన చేసి రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం ఇస్తే వండుకోవడం లేదు, తినడం లేదు. ఆ బియ్యం తినడానికి ఉపయోగకరంగా లేవు. అందులో కొన్ని ముఖవాసన వస్తున్నాయి, నూకలు ఉంటున్నాయి, వండితే ముద్ద ముద్ద అవుతున్నది, అన్నం తినడానికి రుచిగా ఉండలేదని చెప్పి చాలా మంది ఆ రేషన్ బియ్యాన్ని బయట షాపులలో అమ్ముకుంటున్నారు. బియ్యం వేల కోట్ల రూపాయల విలువైన బియ్యం అక్రమ రవాణా అవుతున్నది. ఇది గమనించిన ముఖ్యమంత్రి ఈ అక్రమ రవాణా అడ్డుకోవాలి, పేదవాళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచించి దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కోటి రేషన్ కార్డు కలిగిన 3,10,00,000 మందికి సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్న ప్రభుత్వం కూడా మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం తింటున్నాడు, నేను సన్న బియ్యం తింటున్నా, వేదిక పైన ఉన్న అధికారులందరూ కూడా సన్న బియ్యం తింటున్నారు. పోయిన నెల ఏప్రిల్ మాసం, ఈ నెల మే మాసం, ఈ 2 మాసాల నుంచి కూడా మీరందరూ కూడా సన్న బియ్యం తింటున్నారు. అంటే ఇప్పుడు సన్న బియ్యము రేషన్ షాప్ నుంచి తెచ్చుకుంటున్నారు, వండుకుంటున్నారు, తింటున్నారు, అమ్ముకుంటలేరు కదా. మరి ఇంత చక్కటి సన్న బియ్యం ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి కదా. రానోళ్ళు సన్న బియ్యం రానోళ్ళు చప్పట్లు కొట్టకండి. సన్న బియ్యం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. సన్న బియ్యం వచ్చిన వాళ్ళు అంటే మగోళ్ళకి వచ్చినాయి, ఆడవాళ్ళకి. మరి ఎందుకు కొడతలేరు చప్పట్లు? తింటాను కానీ చప్పట్లు కొట్టలేరు. ఒకసారి మళ్ళీ గట్టిగా చప్పట్లు కొట్టాలి. సన్న బియ్యం ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు మనకు? ఆ పేరు మర్చిపోవద్దు. ఆ పేరు పెట్టిన చేయిని మనిషిని కానీ చేయిని కానీ మర్చిపోవద్దు. అట్లా రేవంత్ రెడ్డి గారు మనకు సన్న బియ్యం పెట్టి మన కడుపులు నింపుతున్నాడు. ఆ రకంగా మన ప్రభుత్వం నిజంగా పేద వర్గాలకు అనుకూలంగా పనిచేస్తున్నారు. ప్రధానంగా ధర్మసాగర్ గ్రామంలో నిన్ననే కొంతమంది యూత్ మోడల్ కాలనీ నుంచి నా దగ్గరకు వచ్చారు. మా మోడల్ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైన్స్ సరిగా లేవు సార్, మీరు ఇవన్నీ కూడా బాగు చేయాలని రిప్రజెంటేషన్ ఇచ్చారు. తర్వాత ఇప్పుడు మనం ఈ చెరువు కట్టకపోయే రోడ్డుకున్న ఈ కాలనీలో కూడా, ఈ కాలనీని ఏమంటాం మనం, ఎస్సీబీసీ కాలనీలో కూడా మాకు రోడ్లు డ్రైన్లు లేవు, ఇబ్బంది అవుతుందని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అటువైపు స్నేహ కాలనీ ఉంటుంది, వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఊరు పెద్దది కాబట్టి చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు దాదాపు 59 లక్షల రూపాయలు ఇచ్చాం. త్వరలోనే మరొక 60 లక్షల రూపాయలు ధర్మసాగర్లో సీసీ రోడ్లు చేయడానికి నేను ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.